హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను బయటకు వచ్చాను. సో ఏంటంటే కొన్ని ఆఫర్స్ ఉన్నాయన్నమాట షాప్లో, మీకు చూపిద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. అంటే 50% ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశారనమాట. అవి చూపిద్దామని బయటకు వచ్చాను. అంటే మొత్తం చూపిస్తాను చూడండి, ఏదో కొంచెం టైం లేదు అందుకే కొంచెం పై పైన చూపించేసి వచ్చాను. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాను. సేమ్ టైము నాకు కొంచెం పని ఉన్నింది, కొన్ని లైనింగ్స్ అవన్నీ తీసుకోవాలి. ఫెస్టివల్కి కొన్ని డ్రెస్సెస్ అవన్నీ స్టిచ్చింగ్ చేసుకునేవి నావే ఉన్నాయన్నమాట. సో మీషో నుంచి కొన్ని అయితే తీసుకున్నాను, అవి అయితే కనుక స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా బయటికి కూడా వచ్చాను. సేమ్ టైం ఆఫర్స్ ఉన్నాయి మేడం, మీరు ఒకసారి వచ్చి చూడండి అని ఫోన్ చేశాడు. ఇంకా అందుకే బయట ఇంకా అది కూడా చూసినట్టు అవుతుంది అని చెప్పేసి బయటకు వచ్చాను. సో ఇప్పుడైతే మా స్ట్రీట్ మొత్తం నేను వీడియో తీస్తున్నాను చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ పక్కనే ఇంకో కంపెనీ కూడా ఉంటుంది. ఎప్పుడన్నా వీలైతే మొత్తం వీడియో తీయాలని నాకు ఇష్టం, కానీ టైం సరిపోవడం లేదు. ఎప్పుడు చూసినా కానీ టైం సరిపోవడం లేదని చెప్తూనే ఉంటాను. చూద్దాం, ఎప్పుడైనా వీలైనంత వరకు అన్నీ క్యాప్చర్ చేస్తూనే ఉంటాను. సో ఆల్మోస్ట్ ఇప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడే దీనిపైనే ఈ షాప్కి పైనే ఒక ప్లాంట్ ఉంటుందండి. ఆ ప్లాంట్కి కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి, కొంచెం చెరీస్ టైప్లో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు సీజన్ కాదు అందుకే సరిగా కాయడం లేదు. సో నేనైతే ఇంకా వీడియో తీసుకుంటూ చూసుకోలేదనమాట, ఎలాగో దాంతో పడిపోతూ ఉన్నాను డ్రైనేజ్లో. ఇంకా కొంచెం కొంచెం ఎందుకు అడుగు పెట్టబోయి ఆలోచించి చూశానన్నమాట. చూసి ఇంకా బయటకు వచ్చేసాను. అండ్ ఇప్పుడైతే ఇంకా షాప్ డౌన్ అయితే వచ్చేసాను. పక్కనే బోటిక్ ఉంటుంది, దాని పక్కనే ఇంకోటి మామూలుగా మనం ఏమన్నా స్టీల్ సామాన్ అంటాం కదా, సో ఆ స్టీల్ సామాన్ అంతా ఉంటుంది. ఇంకా మనకి ఏం పూజా సామాగ్రి కానీ ఏం కావాలంటే అవన్నీ ఉంటాయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను వచ్చాను కదా, ఫస్ట్ లైనింగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఏదో మీకు ఇవన్నీ చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఫ్యాబ్రిక్ అవన్నీ ఇయర్ ఎండింగ్స్ ఏదో కొంచెం 50% ఆఫర్ కింద ఇచ్చేస్తున్నారు. మీకు ఇన్ కేసు ఒకవేళ ఉంటే కనుక ఇప్పుడు అన్ని షాపులలో కూడా ఇయర్ ఎండింగ్స్ ఏదైతే నడుస్తుంది. సో మీకు ఏమన్నా షాపింగ్ చేసుకోవాలంటే వెళ్ళి చేసుకోండి. సో ఇవన్నీ శారీస్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే 600 శారీ 300కే వచ్చేస్తుంది. అవన్నీ ఇక్కడే ఉంటాయండి. సో కొన్ని అంటే కొన్ని కలర్స్ అంటే మనకు నచ్చినవి ఉంటాయా లేవా అంటే అది నేను చెప్పలేను. ఏంటంటే ఇప్పుడు ఏదన్నా ఒక బల్క్ ఆర్డర్ వచ్చినప్పుడు కొన్ని కలర్స్ కొంచెం మామూలుగా ఉండేవి అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. లాస్ట్ ఒక 2-3 కలర్స్ ఉంటాయి కదా, సో అవి మాత్రం తీసుకొచ్చి ఏది ఎండింగ్ సేలు క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి ఇక్కడ పెట్టేస్తారు. ఆఫ్ రేట్కి అయితే పెట్టేస్తారనమాట. అవే ఇవి.
సో వీటిలో మనకు నచ్చినటివైతే సెలెక్షన్ చేసుకొని తక్కువ కాస్ట్కి వస్తాయి కదా, ఈజీగా మనం తీసేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైనా ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఇంకా వేసుకోవడానికి బాగుంటుంది. నేనైతే కొన్ని చూసాను. ఇక్కడ ఏంటంటే నైట్ డ్రెస్, నైట్ ప్యాంట్ ఇదైతే కాదు, నేను చూస్తున్నాను అనమాట. సో జస్ట్ ఒక 2-3 మినిట్స్ తీసుకున్నాను. ఈలోపు నాకు కాల్ అయితే వచ్చేసింది. ఇంకా ఫాస్ట్గా ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. అందుకే ఎక్కువ చూపించలేదు. సో ఎక్కడైనా సరే ఇయర్ ఎండింగ్స్కే సేల్ అయితే నడుస్తుందండి. కావాల్సిన వాళ్ళు మీరు బై చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను బయటకు వచ్చాను, వ్యూ మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా మంత్ ఎండింగ్ కదా, ఇక్కడ ఏంటి అంటే సో మనకి పైన జెండాలు అవన్నీ కట్టేశారు. ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కదా, జస్ట్ 2 days to go అన్నట్టుంది. అండ్ ఇంకొకటి ఇంకా బయటకు వచ్చాను, ఇటు సైడ్ ఇంకొక షాప్ ఉందన్నమాట. సో అక్కడ ఏంటి అంటే నాకు జస్ట్ ఇవి మాత్రమే కనిపిస్తాయి, ఓన్లీ ఫాల్స్, తర్వాత లైనింగ్స్ అవే కనిపిస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే నాకు కొంచెం డీస్ ముక్కలు అయితే అయిపోయాయి, ఇంకా నీడిల్స్ అయితే అవి అయిపోయాయి అనమాట. హెమ్మింగ్ చేసుకునేది అవి తీసుకుందామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాను. మొబైల్ పట్టుకొని షూట్ చేయడం కొంచెం కష్టమైపోయింది. ఇదే ఆ షాప్ అనమాట. సో చూస్తే పక్కకు వచ్చి చూడగానే ఏమైందంటే సో షాప్ క్లోజ్ చేసి ఉంది. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ దాకా వెళ్ళి ఇంకా బయటకు వచ్చేసాను. ఇది ఇంకో సైడ్ బ్యాక్ గేట్ ఉంటుంది కంపెనీకి. సో కంపెనీస్ అన్నీ మనం చూపించకూడదు కదా, సో అందుకోసం అని చెప్పేసి జస్ట్ బయట అవుట్ సైడ్ మాత్రం చూపిస్తున్నాను. చాలా పెద్ద కంపెనీ అనమాట ఇది, చాలా బాగుంటుంది. నేను బయట అవుట్ సైడ్ నుంచి చూస్తాను ఎప్పుడన్నా. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయి ఇంకా మా హాస్టల్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో వీడియో కొంచెం రొటేట్ అయింది, ఇటు సైడ్ నుంచి తీశాను. ఇంకా అప్కమింగ్ నేను ఇది తీసి కూడా వీడియో తీసి 2 days అయిపోయిందనమాట. నాకు టైం లేక నేను ఎడిట్ చేసి వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఇంకా ఈరోజైతే కొంచెం టైం ఉన్నింది, ఇంకా పొద్దున్నే పోస్ట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అండ్ నిన్న వైకుంఠ ఏకాదశి, ఇప్పుడు మీకు బిలేటెడ్గా నేనైతే వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. నిన్న కూడా వీడియో తీశాను, జస్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత 2 వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. చాలా బాగా జరిగిందనమాట. ఫస్ట్ టైం ఇక్కడ నేను టెంపుల్కి వెళ్ళడం, అది కూడా ఒక 2-3 కిలోమీటర్స్ క్యూలో ఉండి మరీ వెళ్ళిపోయాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా హాస్టల్కి వచ్చాక కొంచెం ఆనియన్స్ ఆలు అవన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చి అవన్నీ తీసుకుంటున్నాను. ఇంకా తీసుకొని ఇక్కడ కొంచెం కాస్ట్ అయితే తగ్గినాయి అనమాట. ఫెస్టివల్ సీజన్ కదా, ఆనియన్స్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను, ఏం లేదు, కొంచెం తక్కువగానే ఉన్నాయి. కొంచెం అప్పటికంటే ఇప్పుడు కొంచెం ఇంకా కాస్ట్ అయితే తగ్గినాయి అనమాట.
సో ఫెస్టివల్ సీజన్లో మనకు అన్ని కాస్ట్ ఎక్కువే ఉంటాయి గ్రాసరీస్ అన్నీ. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం ఆఫర్స్ ఉన్నాయన్నమాట. నేను పైగా ఆనియన్స్ అవన్నీ ఇలా మొత్తం బల్క్లో వచ్చినప్పుడే తీసుకుంటాను. ఇంకా మంత్కి ఒక 2-3 టైమ్స్ తీసుకుంటానండి, ఇంకా అవే సరిపోతాయి. సో ఇప్పుడైతే ఇంకా నేను బయటకు వచ్చాను కదా, ఇంకా వ్యూ మొత్తం మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది వ్యూ అయితే కనుక. అందుకే పక్కనే ఇంకొక షాప్ ఉంది. సో నాకు ఏంటంటే కొంచెం పని పడింది, అందుకే బయటకు వచ్చాను అనమాట. అది కూడా వ్యూ ఉంటే కనుక మీకు చూపిస్తున్నాను. నైట్ టైం చూడండి ఎంత బాగుందో. సో ప్రతి ఒక్కదాన్ని క్యాప్చర్ చేయాలని చూస్తూనే ఉంటాను. టైం టు టైం సెట్ అవ్వదు. సెల్ ఫోన్ ఉంటుంది, ఛార్జింగ్ ఉండదు, లేకపోతే సెల్ ఫోన్ లేకపోవడం, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోవడం, ఇదే అవుతూ ఉంటుంది. నాకు నైట్ టైం వ్యూస్ అయితే కనుక మార్నింగ్ టైం అయినా నైట్ టైం అయినా ఈ 2 టైమ్స్ నాకు వీడియోస్ తీయాలంటే చాలా బాగా ఇష్టం. ఎందుకంటే ఆ లైటింగ్స్లో బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇంకా న్యూ ఇయర్కి వచ్చేసి ఇంకా నా ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా డ్రెస్సెస్ అవన్నీ చూసుకోవడం. సో మార్నింగ్ వచ్చేసి కొంచెం హడావిడి లేకోకుండా ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి చూసుకుంటాను. ఇంకా పొద్దున్నే అవన్నీ తీసుకోవడం, చూసుకోవడం అవన్నీ చేసుకుంటాను అనమాట. సో పొద్దున్నే అవన్నీ చేసుకుంటే కొంచెం లేట్ అవుతుందని, సో కొత్త సంవత్సరం కదా అందుకే కొంచెం ఫాస్ట్గా అయిపోవాలని అన్నీ ముందే చేసి పెట్టుకుంటాను. సో ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ టైం కొన్ని వెజిటబుల్స్ అవన్నీ వచ్చాయి. ఇప్పుడైతే కనుక ఇవి కాస్ట్ అయితే తగ్గిపోయాయండి, జస్ట్ 50 రూపీస్కే ఇస్తున్నారు. అందుకే చూస్తున్నాను. సో ఇంకా ఎందుకులే అని చెప్పేసి తీసుకోలేదు. లాస్ట్ టైం తీసుకున్నవి ఇంకా ఇప్పటికే తినలేదు. అండ్ ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ పూజ అవన్నీ చేయాలి, అందుకే కొంచెం హెడ్ బాత్ చేశాను. 5 డేస్ అయిపోయింది పూజ అవన్నీ చేయక, ఈ రోజే చేయాలన్నమాట. సో మార్నింగ్ టైం ఎందుకులే ఈవినింగ్ చేద్దాం, కొంచెం పని ఉందని. కానీ తలస్నానం అయితే మార్నింగే చేసేసాను 11 o'clockకి. సో ఇప్పుడైతే మీషో నుంచి ఒకటి పార్సల్ అయితే తీసుకున్నాను, ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇది పటియాలా ప్యాంట్ అనమాట. నేను షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను మీకు. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకో ఈ మధ్య నాకు అంటే కొన్ని నార్మల్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను, అవి కొంచెం లెంత్ పైకి ఉన్నాయన్నమాట, అంతగా సెట్ అవ్వలేదు నాకు. కొంచెం కాలికి మొత్తం అంటే 3/4 టైప్ ఉన్నాయన్నమాట. నాకు అలా మొత్తం ఉంటే ఇష్టం ఉండదు, కింది దాకా ఉంటేనే ఇష్టము. సో ఇంకొకటి ఏంటంటే ఇలా పటియాల ప్యాంట్ తీసుకుంటే మనం ఈ మధ్య స్కర్ట్స్ వస్తాయి కదా, కట్స్ వస్తాయి కదా పక్కన సైడ్కి డ్రెస్సెస్కి, అలాంటి వాటికి లెగ్గిన్స్ వేసుకుంటే అంత బాగోవు. అదే ఇలాంటి డ్రెస్ అంటే ఇలాంటి పటియాల ప్యాంట్ వేసుకుంటే కనుక లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో మనం కూడా కంఫర్ట్గానే ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మ్యారేజ్ అయిన ఉమెన్స్కి ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. సో ట్రై చేయండి. అండ్ నేను ఒకవేళ మనం క్లాత్ తీసుకొని కుట్టించాలనుకున్నా కానీ ఈజీగా పటియాల ప్యాంట్కి 2.5 మీటర్స్ అయితే పడుతుంది. ఇంకా స్టిచ్చింగ్కి ఈజీగా 100 రూపీస్ అయినా ఛార్జ్ చేస్తారు. సో అదే మనకి మీషోలో అయితే జస్ట్ 200కే వచ్చేస్తుంది అనమాట. నేను తీసుకున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ అవన్నీ ఆసమ్గా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ అనమాట. సో అందుకే నాకు బాగా నచ్చింది. రివ్యూ ఇద్దామని చెప్పేసి షార్ట్ వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేశాను.
వీలైతే ఒకసారి చెక్ చేయండి గాయస్, బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 4.1 రేటింగ్ ఉంది. సో ఇప్పుడైతే ఇంక నేను బయటకు వచ్చాను. నెక్స్ట్ డే అనమాట. 3 డేస్గా కంటిన్యూస్గా వీడియో తీశాను. అది మొత్తం కలిపి 1 డేలోనే పోస్ట్ ఒకే వీడియోలోనే మీకు పోస్ట్ అయితే చేస్తున్నాను. సో ఈవినింగ్ మార్నింగ్ అయితే బయటకు వచ్చాను. సన్లైట్ చూడండి ఎంత బాగుందో. ఇది చలికాలంలోనే సేమ్ అంటే మనకి క్లైమేట్ కూల్గా ఉంటుంది, సేమ్ టైం హాట్గా ఉంటుంది. సో మధ్యస్థంగా ఉంటుంది. సంక్రాంతి టైంలో చెక్ చేయండి గైస్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ టైం కూల్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ టైం సమ్ స్వెట్టింగ్ ఉంటుంది. సో మీడియంగా ఉంటుంది కదా, సో అందుకే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, అందుకే చూస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఏంటంటే నేను నిన్న ఇంకా కొన్ని తీసుకున్నాను, మరి ఈరోజు వచ్చేసి కొన్ని ఆనియన్స్ ఆలు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడు తక్కువ కాస్ట్కి వస్తే అప్పుడు తీసుకుంటానన్నమాట, అంతేగాని కంటిన్యూస్గా అయితే తీసుకోను. సో ఒకేసారి స్టోర్ చేసి పెట్టుకోను. మనకి అప్ అండ్ డౌన్స్ ఉంటుంది మార్కెట్ అనేది. సో ఒక్కోసారి తక్కువ వస్తుంది, ఒక్కోసారి ఎక్కువ వస్తుంది. ఎక్కువైనప్పుడు నేను అవి చేయడము, కుకింగ్ చేయడం కొంచెం తగ్గించుకుంటాను. తక్కువైనప్పుడు తీసుకొని కొంచెం ఫాస్ట్గా కుక్ చేపిస్తానన్నమాట. అది డిఫరెన్స్. చూడండి ఇక్కడ వచ్చేసి ఆలు వచ్చేసి కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. ఆనియన్స్ కూడా కాస్ట్ అయితే బాగా తగ్గాయి. ఇది వచ్చేసి సింగిల్ అనమాట. సింగిల్ పీస్ అంటే మనకి డబల్ ఉండదు, డబల్ ఉంటే ఆల్మోస్ట్ పాడైపోతుంది. ఇంకా వీడియో ఆన్ చేసి నేను ఇంకా చెప్తూనే ఉంటాను. కనీసం వీడియో ఎడిటింగ్ అన్నా చేసుకొని పెట్టుకుందాం అనుకుంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ నాకు. ఫోన్ కాల్స్ ఇప్పటికే ఒక 10 వచ్చింటాయి అనమాట. అందుకే నాకు ఎప్పుడైనా లేట్ అవుతూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి గాయస్. సో ఇప్పుడైతే ఇంకా మనం వెయిట్ చూసుకోవాలన్నమాట. నేనైతే వెయిట్ అయితే చూసుకుంటున్నాను, ఎంత వెయిట్ ఉందా ఏంటి అని చెప్పేసి. ఆ వెయిట్ని బట్టి నాకైతే ఇవి 16 రూపీస్కే వచ్చాయి అనమాట, 16. సో కిలో అయితే కనుక 16. అదే మనం షాప్లో తీసుకుంటే కనుక 30 రూపీస్ 40 రూపీస్ కిలో ఉంటుంది. కానీ ఇక్కడ నాకు చాలా ఎక్కువ అవసరం అవుతాయని చెప్పేసి మొత్తం బల్క్ ఆర్డర్స్ తీసుకుంటాను. వీలైతే ఇంకా కొంచెం తక్కువకి వచ్చినాయంటే 14కి 13కి అలా వస్తే కనుక ఒక 2 మూటలు అయితే తీసుకుంటానమాట. సో ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ ఫెస్టివల్ కదా, ఇంకా వైకుంఠ ఏకాదశి కదా, ఇప్పుడైతే కోకోనట్ అవన్నీ తీసుకోవడానికి బయటకు వచ్చాను. ఇంకా దేవాంశ్ ఇంటి దగ్గర ఉంటే పిల్లలు హాలిడేస్ వస్తే ఎప్పుడు ఏదో ఒకటి కొని కొని అని అడుగుతూనే ఉంటాడు. సో తన కోసం అని చెప్పేసి ఏమన్నా తీసుకుందాం కొనిద్దాం అని చెప్పేసి షాప్కి అయితే వచ్చేసాను. ఇంకా తను వచ్చి వదిలేస్తే ఇంకా ఈజీగా 100 రూపీస్ దాకా తీసుకుంటాడనమాట. యాక్చువల్గా అయితే చూయింగ్ గమ్స్, లేస్ ప్యాకెట్స్, ఇంకా ఈ కుర్కురే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏమన్నా స్వీట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న చాక్లెట్స్ అలాంటివి అయితే అసలు ఇప్పించను. ఏదో ఐస్ క్రీమ్ అయితే ఇప్పిస్తాను. ఇప్పుడు క్లైమేట్ అయితే కూల్గా ఉంది కదా, అది కూడా ఇంకా వద్దని చెప్పాను. ఇంకా జస్ట్ ఏమన్నా స్నాక్స్ అలాంటివి ఉంటే కనుక బిస్కెట్స్, మిల్క్ అలాంటివి అయితే కనుక తీసుకోమని చెప్తానమాట. మిగతాటివన్నీ కట్ చేపిస్తాను, ఎందుకంటే మాకు అంత ఇష్టం ఉండదు అవన్నీ తీసుకొని తింటే కనుక పిల్లలకి హెల్త్ పాడైపోతుందని. ఈ మధ్య స్కూల్లో బాగా అలవాటైపోయింది చూయింగ్ గమ్ అంటే బబ్లీ గమ్ తినడము. సో అదే అడుగుతున్నాడు. అది అడిగినప్పుడు ఇంకా మేము వాడిని కంట్రోల్ చేయడానికి ఇంకా వాళ్ళ మేడంకి ఫోన్ చేస్తామని చెప్పేసి చెప్తాము. ఇంకప్పుడు వాడు సైలెంట్ అయిపోతాడనమాట. లేకపోతే ఇంకా అడుగుతూనే ఉంటాడు. ఎందుకో నాకు కొంచెం జ్యూస్ అయితే తాగాలనిపిస్తూ ఉంది, అందుకే కొంచెం ఆరెంజ్ జ్యూస్ ఉంటే ఇంకా ఫ్యాంటా తీసుకున్నాను. అది కూడా వాళ్ళే తాగేస్తారు జస్ట్ లైట్గా. నేను ఇప్పటిదాకా చాలా తక్కువ తాగడం జ్యూసెస్ అవన్నీ, ఎందుకంటే కొంచెం నోస్ అయితే ప్రాబ్లం ఉంది కదా, అందుకే ఎక్కువ తాగను, జస్ట్ లైట్గానే తాగుతానమాట. సో దేవాంశు ఇంకా నెక్స్ట్ పెద్ద బాబు కూడా కడుపుతో ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నేను ఇలాంటివి ఏమీ తాగలేదండి. ఎందుకంటే ఇంకా బాబుకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయని నేను చాలామందిని గమనించాను. ఇలా జ్యూస్ అవన్నీ తాగి ఏదైనా హెల్త్ పాడై బాబుకు నెమ్ము అలాంటివి రావడం. అందుకే మిల్క్లో కూడా నేను షుగర్ వేసుకోకుండా తాగేసేదాన్ని. నాకు భయం బేబీకి ఏదన్నా ఇష్యూ అవుతుందా అని చెప్పేసి అలాంటివి ఏమీ తాగేదాన్ని కాదు, జస్ట్ మామూలు ఫుడ్డే తీసుకునేదాన్ని. లీఫ్ వెజిటబుల్స్ అయితే బాగా తినేదాన్ని అనమాట. ఈవినింగ్ డైలీ ఒక తోటాకు అలా గోంగూర అలా ఏదో ఒక లీఫ్ వెజిటబుల్ ఉండేలాగా చూసుకునేదాన్ని. కానీ లాస్ట్కి మాత్రం బ్రెడ్ అయితే తక్కువైపోయింది. అండ్ ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా అంటే కొంచెం లీకేజెస్ ఉన్నాయన్నమాట వాష్రూమ్లో. సో అవన్నీ క్లీన్ చేయించుకుంటున్నాను. ఏంటి అంటే ఇంకా వాటర్ అనేవి దాని అంతటా అవే వెళ్ళిపోతున్నాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ప్లంబర్ని పిలిపించాను. పిలిపించి అవన్నీ చేయించుకుంటున్నాను. అలా కంటిన్యూస్గా వాటర్ వెళ్ళిపోతే నాకు కష్టం కదా, అందుకోసం అని చెప్పేసి ప్లంబర్ని పిలిపించి అవన్నీ క్లీన్ చేపిస్తున్నాను. క్లీన్ చేపించి ఇంకా మొత్తం యాసిడ్ వాష్ చేపించి చూడండి ప్రాసెస్ అనేది. ఇవి కొంచెం క్రిటికల్ అనమాట. ఏంటంటే ఇది ఇన్సైడ్ ఉంది, సో అవుట్ సైడ్ ఉండేటివి విజిబిలిటీగా ఉంటాయి. ఇది గోడ లోపల అటాచ్డ్ అనమాట. ఇది కొంచెం కష్టం మనకు, లీకేజెస్ అవన్నీ వచ్చినా కానీ కనిపెట్టలేము, అది చాలా కష్టమైంది. ఇంకొకటి ఇవి మోస్ట్ ఎక్స్పెన్సివ్ అనమాట. ఇవన్నీ వచ్చేసి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, ఇవన్నీ కొనాలన్నా కానీ అది పెద్ద ఇబ్బంది అయిపోయింది. సో ఇదంతా కొంచెం కాస్ట్లీ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కొనాలన్నా బయట ఏదన్నా ఎక్విప్మెంట్ పోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. అందుకే కొంచెం అవుట్ సైడ్ ఉండే ఫ్రెషెస్ పెట్టుకుంటే కనుక ఈజీగా ఉంటుంది. సో మాకు ప్రాసెస్ ఏంటి అని ఎప్పుడన్నా మీరు చెక్ చేసుకుంటారని చూస్తున్నాను. జస్ట్ ఏం లేదండి, లోపల వాష్ ఉంటుంది, దానికైతే డస్ట్ ఎక్కువ పట్టింది, అందుకోసం అని చెప్పేసి వాటర్ రావడం లేదు. జస్ట్ దానికే 300 ఛార్జ్ చేసిండు. సో ఎప్పుడైనా యూజ్ అవుతుందేమో మీకు అని చెప్పేసి నేను తీసాను. ఇక్కడ లోపల పార్ట్స్ పార్ట్స్ అని మాకైతే ఇప్పదీయడం తెలుసు నాకు మా హస్బెండ్కి, దాని అటాచ్మెంట్ అయితే అస్సలు తెలియదు అనమాట. సో ఇప్పదిమ్మంటే అంటే నాకు చిన్న హాస్టల్ అయితే అవన్నీ చేస్తాను, అది అలవాటు అయిపోయింది. ఇది పెద్ద హాస్టల్ ఫస్ట్ టైం అయిందన్న ఇప్పదీయడం వరకు మాత్రం తెలుసు, విడి పార్ట్స్ అన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. కానీ అవన్నీ అటాచ్ చేయడం మాత్రం తెలియడం లేదు, ఏదో పెద్ద మైనస్ అయిపోయింది. అండ్ ఇవన్నీ ఇంకా చూసుకున్నాక నేను ఇంకా బయటకు వచ్చాను అనమాట. వీడియో యూజ్ అవుతుందని మీకోసం వీడియో తీశాను. అవన్నీ మళ్ళీ అలాగే సెట్ చేయొచ్చు. సెట్టింగ్ చేసే టైంకి ఇంకా నేనైతే కిందికి వచ్చేసాను అనమాట. ఒక 2-3 అవర్స్ పడుతుంది ఒక 3-4 రూమ్స్ అయితే అలా చేయాలంటే. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏం నేను చూపించలేదు, కిందికైతే వచ్చేసాను. ఇంకా నాకు కింద దేవాంశను వదిలిపెట్టేసి వచ్చాను అనమాట. దేవాంశను పెద్దబాబుని. పెద్దబాబు అయితే సైలెంట్గానే ఉంటాడు, కానీ దేవాంశ అయితే కనుక అది చేస్తూనే ఉంటాడు ఏదో ఒక పని. అందుకోసం అని చెప్పేసి ఇంకా కిందికైతే వచ్చేసాను అనమాట. కిందికి వచ్చేసి ఇంకా వాళ్ళని చూసుకుంటున్నాను. ఈలోపు ఈ వీడియో మొత్తం తీసాను. కొంచెం పక్కన వాళ్ళకి చెప్పాను అనమాట వీడియో తీయమని. సో మధ్య మధ్యలో కింద కస్టమర్స్ వస్తే వాళ్ళని చూసుకోవడము, ఈ వాటర్ ఇవన్నీ చెక్ చేసుకోవడము, డే మొత్తం ఇదే అయిపోతుందన్నమాట. నేను 31st day మొత్తం ఏం చేసింది కూడా నేను మీకు చూపిస్తాను. 31st night ఈసారి జనవరి 1 మాకైతే స్పెషల్ అనమాట. సో నేను అది రెస్టారెంట్కి అయితే ప్లాన్ చేశాను. నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అయితే ఆఫీస్లో పని ఉందని సో ఆఫీస్కి వెళ్తున్నాడు. ఇంకా నేను పిల్లలే ఉండేది. మేము ముగ్గురం కలిపి రెస్టారెంట్కి వెళ్ళాలని ఇంకా ఫిక్స్ అయ్యామన్నమాట. ఆ వీడియో మొత్తం తీస్తాను, తప్పకుండా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తులసి కోట కూడా నా దగ్గర కొంచెం తులసమ్మకు వృద్ధాప్యం వచ్చింది. సో తులసి కోట కూడా నెక్స్ట్ లాస్ట్ ఏకాదశి అప్పుడు నేను తెచ్చుకుందాం అనుకున్నాను. నిన్న ముక్కోటి ఏకాదశి కదా, కానీ మంగళవారం అని చెప్పేసి ఆపేసాను అనమాట. అండ్ నెక్స్ట్ థర్స్డే వచ్చేసి థర్స్డే తెచ్చుకోవచ్చు ద్వాదశి రోజు అని చెప్పారు. అందుకే పైగా జనవరి 1 కదా, అందుకోసమని వెయిట్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా వస్తుంది, అసలు మిస్ అవ్వకండి. సో ప్రతి ఒక్కదాన్ని క్యాప్చర్ చేసి అన్నీ ఆల్మోస్ట్ అవి పెట్టేస్తున్నాను. వాచ్ అవర్స్ మాత్రం ఏమాత్రం అసలు రావడం లేదు, అదే పెద్ద మైనస్ అయిపోయింది. సో ఇప్పుడు ఫైనల్గా మొత్తం అయిపోయిందనమాట. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. సో ఏంటి మనకి లోపల ఏమన్నా ఇంకా లీకేజెస్ వస్తున్నాయా అని చెప్పేసి, మళ్ళీ లీకేజెస్ వస్తే మళ్ళీ చూపించుకోవాలన్నమాట. అందుకే నేను ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ వెయిట్ చేస్తాను. సో అది అయిపోయిన తర్వాత వెయిట్ చేసి మళ్ళీ చూపించుకుంటాను అనమాట. చూపించుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఓకే, ఇంకెలాంటి ప్రాబ్లం లేదు అని అనుకున్నప్పుడు ఇంకా నెక్స్ట్ వేరేది ఏమన్నా వాష్రూమ్ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ ఏం లేదండి, జస్ట్ లాజిక్ ఉంటుంది. ఆ లాజిక్ మనం నేర్చుకుంటే అయిపోతుంది. ఒక 3-4 టైమ్స్ చూస్తే అదే వస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను గైస్. ఇంకా నెక్స్ట్ వీడియోస్ నేను ఇంకా అప్కమింగ్ వీడియోస్ అన్నీ పెడతాను. వైకుంఠ ఏకాదశి పూజ అవన్నీ నేను మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఈ రోజు వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది అన్నమాట ఫైనల్. Thanks for watching.